ఈ వీడియోలో మనకి ప్యూర్ క్వాలిటీ కలిగిన ముర్రా బన్నీ బూరి jafrabad క్రాసింగ్ గేదెల దూడలు అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి భయ్యా, చూసుకోవచ్చు. మీరు సంవత్సరం పొడవునా ఏ రోజు వెళ్ళినా సరే మనకి అక్కడ 60 నుంచి 70 దూడలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉంటాయి. వీటి మదర్ మిల్కింగ్ వచ్చేసి ఒక్కొక్క గేదె వచ్చేసి మనకి 18 ప్లస్సే ఉందండి. మీరు అక్కడికి వెళ్తే సంవత్సరం దూడలు, మీకు 2 సంవత్సరాల దూడలు లేదా 1 మంత్లో హీట్కి వచ్చే దూడలు కూడా మనకి అమ్మడానికి అందుబాటులో ఉంటాయండి. రేట్లు చూసుకున్నట్లయితే 15,000 నుంచి 30,000 వరకు రేట్లు ఉంటాయి భయ్య. ఒకసారి మన అడ్రస్ చూసుకున్నట్లయితే తూర్పు డిస్ట్రిక్ట్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. స్క్రీన్ పైన అన్న నెంబర్ కూడా ఇచ్చాను, మీరు అక్కడ నుంచి అన్నకు కాల్ చేసి కూడా డైరెక్ట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు. బల్క్గా తీసుకునే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా ఉన్నది. మీరు 10 తీసుకున్న దొరికితే, 20 తీసుకున్న దొరికితే, 30 దూడలు కావాలన్నా కూడా మనకి దొరికే అవకాశం అయితే ఉందండి. టాప్ హెవీ సైజ్ కలిగిన దూడలు ఇవి కూడా చూసుకోవచ్చు. మదర్ మిల్కింగ్ వచ్చేసి 18 ప్లస్సే ఉందండి ప్రతి దూడకు కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నం కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. మీరు అక్కడ స్టే చేయడానికి కూడా మనకి ఇబ్బంది ఏం లేదండి, అన్న దగ్గరే వెహికల్స్ ఉన్నాయి. మీరు హ్యాపీ అక్కడ వెళ్ళి దూడల్ని ఆ యొక్క క్వాలిటీ చూసుకొని, మదర్ మిల్కింగ్ చూసుకొని, ఏజ్ చూసుకొని మనం రేటు మాట్లాడుకుంటే సరిపోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పై నెంబర్ని కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. మన వీడియోలో కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.